హిందూ మతంలోని ముఖ్యమైన దేవతామూర్తులలో సరస్వతీదేవి చదువుల తల్లిగా ఆరాధింపబడుతుంది. ఈ దేవి త్రిమూర్తులలో ఒకరైన బ్రహ్మదేవేరి. వేదాలు, పురాణాలలో విపులంగా సరస్వతి నది కూడా ప్రస్తావించబడింది. నవరాత్రి, వసంత పంచమి ఉత్సవాలలో సరస్వతీదేవి ఆరాధన ప్రముఖంగా జరుగుతుంది. ఋగ్వేదంలోను, దేవి భాగవతంలోను, బ్రహ్మ వైవర్త పురాణంలోను, పద్మపురాణంలోను సరస్వతీదేవి గురించి వివిధ గాథలున్నాయి. వాక్కు, బుద్ధి, వివేకం, విద్య, కళలు, విజ్ఞానం వీటన్నిటికీ అధిదేవతగా సరస్వతీదేవిని పూజిస్తారు. ఈ అమ్మవారు అధికంగా హంసవాహినిగా, వీణాపాణిగా, పుస్తకమాలధారిణిగా చిత్రీకరింపబడింది. సరస్వతీదేవి ధరించే వీణ పేరు కచ్చపి. సరస్వతీదేవి యొక్క వర్ణనలో తెలుపు రంగుకు చెందిన వస్తువుల యొక్క ప్రాముఖ్యత అధికం. పరాశక్తి తొలిగా ధరించిన 5 రూపాల్లో సరస్వతీదేవి ఒకటి. ఈ మాత కేవలం చదువులనే కాదు, సర్వశక్తి సామర్థ్యాలను తన భక్తులకు ప్రసాదిస్తుందని దేవి భాగవతం నవమ స్కందం 5వ అధ్యాయం వివరిస్తుంది. మహామాయ, భాషా జ్యోతిర్మయి, కళారస హృదయగా సరస్వతీదేవి పూజలందుకుంటుంది. పూర్వం శుంభ నిశుంభులు అని ఇద్దరు రాక్షస సోదరులు ఉండేవారు. ఈ రాక్షసులు చాలా బలమైన వారు. అంతా నాకే కావాలి అని అత్యాశతో ఉండేవాళ్ళు. మేమే రాజుగా ఉండాలని అనుకునేవారు. వీరు ఇంద్రాది దేవతల్ని పదవీ భ్రష్టుల్ని చేసి ముల్లోకాలకు అధిపతులై దేవముని గణాల్ని బాధించసాగారు. వారు ఇరువురు ఘోర తపస్సు చేసి బ్రహ్మ ద్వారా వీరవరం పొందుతారు. ఎవరి నుంచి మరణం లేకుండా కేవలం స్త్రీ ద్వారానే మరణం కలగాలని వరం కోరుకుంటారు. ఎందుకంటే స్త్రీలు అబలలు, వారు మమ్మల్ని ఏం చేయలేరు అనే అజ్ఞానంతో ఆ కోరిక కోరుకుంటారు. వరబల గర్వితులై శుంభ నిశుంభులు స్వర్గానికి వెళ్ళి యుద్ధం చేసి అక్కడున్న కల్పవృక్షము, కామధేనువు అన్నిటినీ తెచ్చుకుందామని ప్రయత్నిస్తారు. ఈ వస్తువులను ఎవరు సృష్టించారో వారి దగ్గరికి వెళ్ళి పట్టుకోవడం మంచిదని నారదుడు ఆ శుంభ నిశుంభులకు వివరిస్తాడు. నారదుడు ఆ మాట అనగానే శుంభ నిశుంభులు పాతాళానికి వెళ్ళిపోతారు. శుంభ నిశుంభులు భూలోకానికి వెళ్ళి ఋషులను, మునులను భయపెడతారు. మీరు చేసే యజ్ఞయాగాదులు మాకే చెందాలని వారిని హెచ్చరిస్తారు. ఇలా వారు ముల్లోకాలకు అధిపతులై దేవముని గణాల్ని బాధించసాగారు. భూలోకంలో, దైవలోకంలో అందరూ విసిగిపోయి అమ్మవారి దగ్గరికి వెళ్ళి వాళ్ళ బాధలను విన్నవించుకున్నారు. నారాయణుడు అమ్మవారికి ఈ విధముగా మొరపెట్టుకున్నారు.
నీవు ఏదో ఒక రూపంలో ఏదో ఒక రూపం నుంచి వారిని నశింపచేయమని కోరుకుంటారు. వారి మొర ఆలకించిన దేవి శరీరం నుండి దివ్య తేజోరూప లావణ్యాలతో సరస్వతీదేవి అమ్మవారు బయటికి వస్తారు. తెల్లటి హంస మీద కూర్చుని తెల్లటి వస్త్రాలు ధరించి వీణ వాయించుకుంటూ మహాసరస్వతి అమ్మవారు ఉద్భవించారు. ఇంత సాత్వికంగా ఉన్న అమ్మవారు ఈ శుంభ నిశుంభులను ఏం చేస్తుంది అని అందరూ అనుకుంటారు. అమ్మవారు హిమాలయాల్లో కొలువై ఉన్నారని శుంభ నిశుంభులకు నారదుడు చెబుతాడు. అప్పుడు వాళ్ళు మాకు ఆమె కావాలని చండాముండాసురులను పంపిస్తారు. ఆ చండాముండాసురులు అమ్మవారిని తీసుకురమ్మని ధూమ్రాక్షుణ్ణి పంపిస్తారు. ఆ ధూమ్రాక్షుడు అమ్మవారి దగ్గరికి వెళ్ళి చండాముండాసురులు నిన్ను తీసుకురమ్మన్నారని చెబుతాడు. అప్పుడు హంస సింహంగా మారిపోతుంది. సింహం ధూమ్రాక్షుణ్ణి తినేస్తుంది. అప్పుడు చండాముండాసురులు మాకు ఇది లెక్క కాదని అమ్మవారి దగ్గరికి వెళతారు. అమ్మవారు ఎర్రని రక్తవర్ణంలోకి మారిపోతారు. భయంకరమైన రూపాన్ని అమ్మవారు ధరిస్తారు. చండాముండాసురులు అమ్మవారి రూపాన్ని చూడకుండా ఆమెలో ఉన్న సౌందర్యాన్ని చూస్తారు. అమ్మవారు వారిద్దరిని సంహరిస్తుంది. నారదుడు శుంభ నిశుంభుల వద్దకు వెళ్ళి మీరు వివాహం చేసుకునే కన్య వచ్చిందా అని శుంభ నిశుంభులను అడుగుతాడు. శుంభ నిశుంభులు చతురంగ బలాలను సమకూర్చుకుని దేవిపై యుద్ధానికి అమ్మవారి దగ్గరకు వెళతారు. వెంటనే అమ్మవారు అష్టాదశ భుజ శక్తులతో తన సింహంతో శుంభ నిశుంభులను నిమిష కాలంలో సంహరిస్తారు.
ఈ విధంగా అమ్మవారు సరస్వతి రూపంలో మనకి అవతారం ఎత్తి మనకు దర్శనం ఇస్తారు.